తెలుగుదేశం పార్టీలో సంస్థాగతంగా చాలా మార్పులు రాబోతున్నాయని శుక్రవారం రోజు పొలిట్ బ్యూరో సమావేశం జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఆ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తెలుగుదేశం పార్టీలో సంస్థాగతంగా చాలా మార్పులు రాబోతున్నాయని దానికి శుక్రవారం రోజు జరగబోయేటువంటి పొలిట్ బ్యూరో సమావేశమే నాంది పలకబోతుంది అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, పొలిట్ బ్యూరో సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు గతంలో జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశాలకి ఈసారి జరగబోయేటువంటి పొలిట్ బ్యూరో సమావేశాన్ని ఖచ్చితంగా కొంత భిన్నత్వాన్ని మనం చూసేదానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే 2 రోజుల క్రితమే లోకేష్ గారు ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏంటంటే సంస్థాగతంగా మార్పులు భారీగా ఉంటాయి, దానికి కొన్ని మెజర్మెంట్స్ తీసుకున్నాము. జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీకి దాదాపు 3 సంవత్సరాలు ఉన్నాను, వరుసగా 2 సార్లు. బట్ అట్ట కంటిన్యూగా 3 years ఉన్నాను కాబట్టి తాను ఆ పదవి నుంచి వైదొలుగుతున్నానని చెప్పారు. అలాగే ఆయన ఆదర్శంగా తీసుకొని అనేక మంది సంస్థాగతంగా పదవుల నుంచి పక్క తప్పుకోవాలి లెక్క. ఇప్పుడు పొలిట్ బ్యూరోలో ఎప్పటి నుంచో ఉన్నారు చాలామంది.
అవును.
మరి 3 years 2 సార్లు అంటే 6 years నుంచి ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ పొలిట్ బ్యూరోలో కూడా బయటకు వెళ్తారా, లేదంటే ఓన్లీ ఈ సంస్థాగత నియామకాలు ఏవైతే ఉన్నాయో అది కూడా సంస్థాగత నియామకమే పొలిట్ బ్యూరో అనేది కూడా. ఇప్పుడు ఆ పొలిట్ బ్యూరోలో ఉండేటువంటి వాళ్ళని మారుస్తారా, లేదంటే పార్టీలో అధ్యక్షుల్ని, లేదంటే ఉపాధ్యక్షుల్ని, లేదంటే ప్రధాన కార్యదర్శుల్ని, కార్యదర్శుల్ని వీళ్ళనే మారుస్తారా, లేదా జిల్లా అధ్యక్షుల్ని వీళ్ళనే మారుస్తారా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. దాంతోపాటు ప్రధానంగా పొలిట్ బ్యూరో రేపు నేను అనుకోవటం, నాకున్న చిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇటీవల పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి లీడర్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద సీరియస్ చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది ఒకటి. రెండు, రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు ఆల్రెడీ మెంబర్షిప్ అయిపోయింది, సంస్థాగత ఎన్నికలు కూడా ఒక కొలికి వస్తాయి. వచ్చిన తర్వాత లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, ఆ పదవి నుంచి వైదొలుగుతున్నానని చెప్పి చెప్పారు. దాంట్లో బీసీలకు అవకాశం ఇస్తానని కూడా చెప్పారు. సో దాని బదులుగా వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. పార్టీని 2029 దిశగా ఆయన నడపడానికి పూర్తి స్వేచ్ఛనిస్తూ పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంటారనేది తెలుస్తుంది ఒకటి. ఇక పార్టీని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారు పార్టీకి అని అంటే ప్రత్యేకించి తిరువూరు ఎమ్మెల్యే
Kolikapudi Srinivasarao.
Kolikapudi Srinivas గారు. ఆయన మీద ఒక ఉన్నతమైనటువంటి అభిప్రాయం ఉంది పార్టీ అధిష్టానానికి ఎన్నికలకు ముందు. ఎన్నికలు అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుని గమనిస్తుంటే పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో అలానే వదిలిపెడితే అనేటువంటి చర్చ ఒకటి అంతర్గతంగా నడుస్తుంది. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రొక్లైన్ మీద కూర్చొని ఏదో కూల్చివేతలకు వెళ్ళాడు, చట్టవిరుద్ధం. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్పంచ్లు కొంతమంది వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాడు, ప్యాకెట్కి సంబంధించినటువంటి ప్యాకెట్ క్లబ్లు ఏదో నిర్వహిస్తున్నారని చెప్పేసి వాళ్ళని వాళ్ళ మీద ఆరోపణలు మోపుతూ వాళ్ళని హింసించడం మొదలుపెట్టారు అని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పిన మాట. ఆ సందర్భంగా ఒక సర్పంచ్కి సంబంధించినటువంటి భార్య సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. అప్పటికి కూడా అధిష్టానం పట్టించుకోకపోతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి అక్కడ నియోజకవర్గంలో ఉండే మహిళలు ధర్నా చేశారు. అప్పుడు పిలిచి మాట్లాడారు. పిలిచి మాట్లాడితే సెటరైట్ చేసుకునే అవకాశం ఉందని చెప్పి అనుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మీడియా మీద ఆయన ధ్వజం ఎత్తాడు, మీడియా అంతా చూస్తానని అది మాట్లాడాడు. ఇప్పుడు లేటెస్ట్గా అక్కడ ఉండే ఎస్ఐని మార్చకపోతే 24 గంటలు అని చెప్పి అల్టిమేటం పెట్టారు. అల్టిమేటం నేను ధర్నాకు దిగుతాను అంటున్నాడు. ఇవి పార్టీకి ఇబ్బంది కలిగించేటువంటి అంశాలు. ఈ మధ్యకాలంలో కూడా కొలికపూడి శ్రీనివాస్ ఇష్యూని క్రమశిక్షణా సంఘం ఎదుట తీసుకొచ్చారు.
అవును.
తీసుకొచ్చి ఆయన వర్షన్ తీసుకునేటువంటి ప్రయత్నం కూడా చేశారు. సేమ్ అక్కడ ఉండేటువంటి క్యాడర్ని ఇప్పుడు వైన్ షాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నాడు అనే ఉద్దేశంతో పిలిపించి మాట్లాడారు. అయినప్పటికీ ఆయన క్రమశిక్షణా సంఘం ముందు హాజరయ్యాడు. కానీ ఆయన ఇచ్చినటువంటి వివరణ క్రమశిక్షణా సంఘానికి అయితే సంతృప్తికరంగా లేదని తెలుస్తుంది. ఈ విషయాన్ని అధిష్టానానికి తెలియజేస్తాము అని చెప్పి కూడా చెప్పారు ఆ రోజు. ఎవరు? కొనగళ్ళ నారాయణ, ఆయన వర్లరామయ్య వీళ్ళందరూ ఆ రోజు ఉన్నారు. సో అది అధిష్టానం దృష్టికి వెళ్ళి ఉంటుంది. ఖచ్చితంగా దాని మీద రేపు పొలిట్ బ్యూరో సమావేశంలో చర్చిస్తారు. ఒకటి. రెండు, ఇప్పుడు తాజాగా మన గుత్తి ఎమ్మెల్యే గుత్తి ఎమ్మెల్యే ఆయన అంతకుముందు ఆలూరు ఎమ్మెల్యే
మన గుత్తి కాదు సార్, ఆలూరు, ఇప్పుడు
గుమ్మనూరు జయరాం మాజీ మంత్రి, ఆయన ఇప్పుడు జర్నలిస్టులని రైలు కింద బునగా పెడతాను అన్నాడు. ఎందుకనంటే ఆయన గురించి ఏదో వార్తలు రాశారని నేను చెప్పి. మరి ఈయన పార్టీ క్రమశిక్షణ తప్పినట్టే కదా. దీని కంటిన్యూషన్లో తీసుకుంటే కనుక ఇటీవల జరిగిన సంఘటనలు తీసుకుంటే మనం జోగి రమేష్ని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టుకున్న ఇన్సిడెంట్ చూసాము. ఆ తర్వాత ఈ మధ్య అక్కడక్కడ కొన్ని చాలా ఇలాంటివి వచ్చినాయి, పార్టీకి ఇబ్బంది కలిగించేటువంటి సిచ్యువేషన్స్ చాలా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొల్లు రవీంద్రది వచ్చింది. కొల్లు రవీంద్రది ఇష్యూ వచ్చింది. kollu ravindra అప్పుడు ఆయన మీద అత్యాయతనం కేసు, రేప్ కేసు ఏదో పెట్టారు, అతను రేప్ కేసు పెట్టారు. ఆయన లేకపోయినప్పటికీ ఆయన పిఏ ఏదో చేశాడని చెప్పేసి ఇదంతా kollu ravindra చేర్పించాడని చెప్పేసి kollu ravindra మీద అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ ఆయన పేరు ఏదో ఉంది, ఆయన రవీంద్రనాథ్ పేరుంది, ఆయన ఇప్పుడు ఈయన పక్కన డయాస్ మీద కూర్చోబెట్టారు తీసుకొచ్చి కొంతమంది, అది పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు kollu ravindra ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కంప్లైంట్ చేశారు. సో ఇలాంటివన్నీ కూడా పార్టీకి నష్టం చేసేటువంటి సంఘటనలు, వీటన్నిటి మీద చర్చించేటువంటి అవకాశం ఉంది. కనీసం ఒకరిద్దరు ఎమ్మెల్యేల మీద కనీసం షోకాజ్ నోటీసులైనా ఇస్తారు అనుకుంటున్నాను నేను. పొలిట్ బ్యూరో సమావేశం తీర్మానం చేసిద్దేమో అనుకుంటున్నాం, ఆ విధమైనటువంటి తీర్మానం చేస్తుందేమో అనుకుంటున్నాం. ఒకవేళ సస్పెండ్ చేయకపోయినప్పటికీ షోకాజ్ నోటీసులు అయినా ఇష్యూ చేస్తారేమో అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇదే కొనసాగుతుంది. ఒకవేళ కనుక చర్యలు తీసుకోకపోతే వీళ్ళు ఇంతలే పిలిచి మాట్లాడతారు, ఏం చేస్తారులే అనేటువంటి అభిప్రాయం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాంటి అభిప్రాయాన్ని లీడర్లలో తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉండదు తెలుగుదేశం పార్టీకి. క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీ అది కాబట్టి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించి పొలిట్ బ్యూరో ఒక సంచలన నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి పార్టీ వర్గాల్లో ఒక అభిప్రాయం ఉంది.
ఓకే.
ఇక సంస్థాగతంగా తీసుకుంటే కనుక సంస్థాగత నియామకాలు, మెంబర్షిప్ డ్రైవ్ జరిగినటువంటి తీరు ఇవన్నీ. ఇక మూడో ప్రధానమైన అంశం ఏంటంటే 70+ ఎవరైతే ఉన్నారో 83 బ్యాచ్ వాళ్ళని యాక్టివ్ పాలిటిక్స్లో లేకుండా కేవలం తెర వెనుక ఒక సలహాదారులుగా ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని తెర వెనుక మాత్రం ఉండేలాగా ఉంచాలి అనేటువంటిది ఒక అభిప్రాయం కూడా ఇప్పుడున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి క్యాడర్లో ఉంది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువ అవుతుంది చాలా సందర్భాల్లో. సో దాని మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. అంటే పాత కొత్త తర్వాత న్యూ ఓల్డ్ జనరేషన్ మధ్య ఉన్నటువంటి గ్యాప్ని తొలగించేటువంటి ప్రయత్నం. తర్వాత పొలిట్ బ్యూరోలో ఇప్పుడు 7 నెలల ప్రభుత్వం ఏదో చేసినటువంటి కార్యక్రమాలని దాన్ని పార్టీ ఎలా తీసుకెళ్ళాలి ముందుకి, ఇప్పటి వరకు చేసినటువంటి కార్యక్రమాలను బలంగా తీసుకెళ్ళలేకపోయింది అనేటువంటి అభిప్రాయం పార్టీ అధిష్టానంలో ఉంది. ఇప్పుడు అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో అగ్రెసివ్గా సోషల్ మీడియా లేదంటే రకరకాలుగా వెళ్తుంది. 6 నెలల్లో చేసిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవి అర్థమయ్యేటట్టు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేది చంద్రబాబు గారి దగ్గర ఉన్న సర్వే సారాంశం. కాబట్టి రాబోయే రోజుల్లో చేసినటువంటి పని చెప్పుకోండి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి అనేది ఇంకొక అంశం కింద పొలిట్ బ్యూరో చర్చించి తీర్మానం చేసుకునేటువంటి అవకాశం ఉంది.
Okay.
మొత్తం స్థూలంగా చూస్తే కనుక లోకేష్ పదోన్నతికి సంబంధించి చర్చ జరుగుతుంది. అలాగే పార్టీ లైన్ తప్పి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలను కట్టడి చేసేదానికి, నాయకులను కట్టడి చేసేదానికి ఒక కీలకమైనటువంటి సంచలన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది శుక్రవారం జరిగేటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Okay sir, thank you so much.
Thank you.